జూలై ఒకటి నుండి అమలు కానున్న నూతన చట్టాలు ప్రతి ఒక్క పోలీస్ అధికారి కొత్త చట్టాలపై పూర్తిస్థాయిలో అవగాహన కలిగి ఉండాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ తెలిపారు. కొత్త చట్టాలపై సంగారెడ్డిలోని ఎస్పీ కార్యాలయం ఆవరణలో జిల్లా జడ్జి రాధాకృష్ణ చౌహాన్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. జూలై ఒకటవ తేదీ నుండి దేశవ్యాప్తంగా కొత్త చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అందుకు అనుగుణంగా జూలై ఒకటి నుండి కొత్త చట్టాలను అనుసరిస్తూ ముందుకు సాగాలని సూచించారు ఎస్పీ రూపేష్.
బికమ్ ఛార్జ్ షీట్ దీంట్లో. కానీ మనం ఎప్పుడు కూడా సెక్షన్స్ గుర్తుపెట్టుకోలే. ఎఫ్ఐఆర్ కట్టేటప్పుడు మీరు వన్ ఫిఫ్టీ ఫోర్ ఎప్పుడు గుర్తుపెట్టుకోలే. వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎప్పుడు వస్తుంది మనకు? నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ వచ్చినప్పుడు. వన్ ఫిఫ్టీ సిక్స్ ఎప్పుడు వస్తుంది? రెఫరల్ వచ్చినప్పుడు. ఇది మనకు ఇంబైబ్ అయిపోయింది. వీటికి కంటిన్యూగా చూడండి, one seventy three, one seventy four, one seventy. So there is no big difference as far as definition is concerned. దాని తర్వాత వన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి, వన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఎక్కడికి వస్తున్నాము? వన్ సిక్స్టీ వన్కి వస్తున్నాం, isn't it? One sixty one, one sixty one ఏంటి? Statements of all witnesses.